ఉగ్రదాడికి నిరసనగా గీతంలో కొవ్వొత్తులతో శాంతి ryaali. కాశ్మీరులో జరిగిన ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ గీతం డీమ్డ్ విశ్వవిద్యాలయంలో శుక్రవారం తేదీ ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదున విద్యార్థులు, అధ్యాపకులు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో విశాఖ పార్లమెంట్ సభ్యుడు, గీతం అధ్యక్షుడు ఎం శ్రీ భరత్ మరియు డిఆర్డిఓ మాజీ చైర్మన్ మరియు ఆంధ్రప్రదేశ్ శాస్త్ర సలహాదారు జి సతీష్ రెడ్డి, గీతం ఉపాధ్యక్షుడు ప్రొఫెసర్ ఎం గంగాధర్రావు, గీతం వైస్ ఛాన్సలర్ డాక్టర్ ఎరోల్ డిసౌజా, గీతం professor vice chancellor Y Gautam Rao, గీతం రిజిస్ట్రార్ డాక్టర్ డి గుణశేఖరన్, గీతం వివిధ కళాశాలల డీన్లు, ప్రిన్సిపల్స్, ఫ్యాకల్టీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. విశ్వవిద్యాలయ ఆవరణలోని మహాత్మాగాంధీ విగ్రహం వద్ద ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ కొద్దిసేపు మౌనం పాటించిన అనంతరం కొవ్వొత్తులతో శాంతి ర్యాలీని నిర్వహించారు. ఉగ్రవాదులకు ఘాటైన సమాధానం. డాక్టర్ సతీష్ రెడ్డి ఉగ్రవాదుల నుండి దేశాన్ని కాపాడడానికి గత కొద్ది సంవత్సరాలుగా నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేసి వినియోగిస్తూ వస్తున్నామని డిఆర్డిఓ మాజీ చైర్మన్, ఆంధ్రప్రదేశ్ శాస్త్ర గౌరవ సలహాదారు జి సతీష్ రెడ్డి పేర్కొన్నారు. ముఖ్యంగా పాకిస్తాన్ నుంచి తీవ్రవాద ముఠాలు దేశంలోకి చొరబడకుండా అడ్డుకోవడంతో పాటు చాలా వరకు నియంత్రించామని తెలిపారు. కాశ్మీర్ పర్యాటకంగా అభివృద్ధి చెందుతూ ఉండడం, హోటల్ పరిశ్రమ పుంజుకోవడం, తిరిగి కాశ్మీర్లో ప్రశాంత వాతావరణం నెలకొనడంతో తీవ్రవాదులు జీర్ణించుకోలేక అమాయక పర్యాటకులపై దాడులకు తెగపడ్డారని ఆయన పేర్కొన్నారు. పర్యాటకులపై దాడులను ప్రపంచం మొత్తం ఖండిస్తుందని ఆయన పేర్కొన్నారు. ఉగ్రవాద దాడికి త్వరలో గట్టి సమాధానం ఉంటుందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఎం శ్రీ భరత్ మాట్లాడుతూ ఉగ్ర దాడులలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. ఈ తరహా దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాలన్నారు.
కాశ్మీర్లో ఉన్నటువంటి సమస్యని భారతదేశం సమర్థవంతంగా ఎదుర్కొని కాశ్మీర్ని భారతదేశంలో ఒక ముఖ్యమైనటువంటి అంతర్భాగంగా తయారు చేసేందుకోసం మన ప్రభుత్వం చాలా తీవ్రంగా ప్రయత్నం చేసింది. రకరకాలుగా టెర్రరిస్టులంతా ఎలిమినేట్ చేస్తూ పాకిస్తాన్ నుంచి టెర్రరిస్టులు ఈ దేశంలోకి రాకుండా ఉండేందుకోసం కొత్త కొత్త టెక్నాలజీస్ అన్ని డెవలప్ చేసి వాళ్ళని రాకుండా ఆపేందుకు చాలా చాలా ప్రయత్నాలు చేసి కాశ్మీర్ని ఒక సురక్షిత ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు చాలా తీవ్రమైన ప్రయత్నం చేసింది. ఆ రక ప్రయత్నంలో చాలా సఫలయ్యాం. కాశ్మీర్లో మామూలు పరిస్థితులు నెలకొన్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా, ఇప్పుడే కాదు, చాలామంది యాత్రికులు కాశ్మీర్కి వెళ్ళటం, అన్ని ప్రాంతాలు చూసి రావడం, దాదాపు మనం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరం కూడా ఈ మధ్య కొద్ది కొద్ది సంవత్సరాల్లో ఎప్పుడో ఒకసారి కాశ్మీర్కి వెళ్ళి చూసి రావడం అనేది జరిగింది. అక్కడ ఇండస్ట్రీ బాగా పెరిగింది, హోటల్ ఇండస్ట్రీ ముఖ్యంగా, లేకుంటే ఈ టూరిజం ఇండస్ట్రీ, దానికి సంబంధించినటువంటి మొత్తం బ్యాకప్ ఎకో సిస్టమ్ అంతా పెరిగింది. కాశ్మీర్లో ఈ రకమైనటువంటి అభివృద్ధిని, ఇట్లా మామూలు పరిస్థితులు రావటాన్ని చూసి తట్టుకోలేకపోయినటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాదులు, ఆ దేశం ఏదో విధంగా ఇక్కడ ఒక దుశ్చర్యకు పాల్పడాలని చెప్పి కృత నిశ్చయంతో మనం చేసినటువంటి ప్రయత్నాల్లో ఇప్పటివరకు మనం ఏ రోజు కూడా టూరిస్టుల మీద అటాక్ కానీయకుండా కాపాడుకుంటూ వచ్చాం. ఒక అమర్నాథ్ యాత్రలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది తప్పితే మిగతా అన్నీ కూడా ఎప్పుడు మనకి ఎన్కౌంటర్స్ మనకు అక్కడ ఉన్నటువంటి ఆర్మ్డ్ ఫోర్సెస్తో, పోలీస్తోనే జరిగేటువంటి. మొట్టమొదటిగా వాళ్ళు జాగ్రత్తగా ఎన్నుకొని ఎక్కడో స్నీక్ అయ్యి మామూలు ప్రజలతో కలిసిపోయి ఈ రకమైనటువంటి దుశ్చర్యకి పాల్పడి ప్రపంచం అంతా కూడా ఒక దిగ్భ్రాంతి గురయ్యేటువంటి సంఘటన చేశారు. ప్రపంచం అంతా కూడా ఈరోజు భారతదేశంతో సంఘటితమైంది. భారతదేశంతో మనం కలిసి ఈ రకమైనటువంటి చర్యను ఖండించాలి, ఈ చర్యకు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోవాలి. ప్రధానమంత్రి గారు, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ చర్యకు ప్రతిచర్యగా మనం ఏదైనా గట్టి చర్యలు తీసుకొని ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలనేటువంటి ఒక తీవ్రమైన నిర్ణయానికి వచ్చి ఆల్రెడీ కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సంఘటితంగా మనమంతా ఒకటిగా నిలబడ్డాం. ఈ జరిగిన చర్యని ఖండిస్తున్నాం. ఈ చర్యలో, ఈ దుర్ఘటనలో చనిపోయినటువంటి వాళ్ళందరూ కూడా మనం మద్దతుగా ఉండి వాళ్ళకి కావాల్సినటువంటి సహాయ సహకారాలను అందిస్తామని చెప్పి భారతదేశం అంతా చెప్పేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా యువత. ఇక్కడ విశాఖపట్నంలో మన ఎంపీ భరత్ గారి నాయకత్వంలో ఇక్కడ ఉండేటువంటి విద్యార్థులందరూ కూడా ఇలాంటి కార్యక్రమం ఒకటి చేస్తే బాగుంటుంది అని చెప్పి అనుకోవడం, ఈరోజు సాయంత్రం ఆ కార్యక్రమం జరిగింది. దేశవ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమాలు అన్ని దగ్గర జరుగుతున్నాయి. ఈవేళ ఉదయం నేను భరత్ గారు చెప్పినట్టు కావల్లో ఎవరైతే చనిపోయారో మధుసూదన్ రావు గారి వారి ఇంటికి వెళ్ళి వారి భార్య కామాక్షితో వాళ్ళ కుటుంబంతో కొంతసేపు గడిపి వాళ్ళని ఓదార్చి జరిగిన విషయాలు తెలుసుకుని తర్వాత కుటుంబం ఎలా ముందుకెళ్ళాలనే విషయం కూడా చర్చించి రావడం జరిగింది. ఈ విశాఖపట్నం నుంచి కూడా ఒక చంద్రమౌళి గారు అలాంటి ఈ దుర్ఘటనలు చనిపోవడం మనకి చాలా బాధాకరం. ఈ సందర్భంలో ఇక్కడ విశాఖపట్నంలో ఉన్నటువంటి విద్యార్థులు, ఎంపీ గారి నాయకత్వంలో, ఇక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీలో అధ్యాపకులు, వీళ్ళందరి నాయకత్వంలో ఇక్కడ ఉండే స్టూడెంట్స్ అంతా కూడా మనమంతా సంఘీభావం చూపిస్తూ ప్రభుత్వం చర్యలు తీసుకునేందుకు ఏదైతే ఉందో వాళ్ళు కావాల్సినటువంటి పూర్తి మద్దతు దేశం నుంచి అంతా కూడా రావటం అనేటువంటి చాలా ముఖ్యం. సో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి విద్యార్థులందరూ కూడా అభినందనలు, మన ఎంపీ గారికి అభినందనలు, ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ గారికి, అధ్యాపకులందరూ కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమం చేపట్టినందుకు మనం అభినందనలు తెలుపుతున్నాం. జై హింద్.
భారత్ మాతా కీ.
మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ రిసీవ్ చేసి ఇవాళ దేశవ్యాప్తంగా ప్రాంత, రాజకీయ, మత, కుల అన్ని విభేదాలు పక్కన పెట్టి దేశంలో అందరం కలిసి ఉండాలి, ఇట్లాంటి ఒక నీచమైన ఒక యాక్ట్ని అందరూ ఖండించాలి అని మాట్లాడడం జరిగింది. కుటుంబ సభ్యులకు కూడా, ఎందుకంటే ఇక్కడ విశాఖపట్నమే కాదు, కావలి నుంచి మధుసూదన్ గారు కూడా ఇద్దరు ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళు చనిపోవడం, వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం తరఫున పది లక్షలు ఒక కంపెనీ కూడా గవర్నమెంట్ ఎక్స్గ్రేషియా అనౌన్స్ చేయడం. సో అది ఇవాళ క్యాంపస్లో పిల్లలకు కూడా నేను సాలిడారిటీ చేయాలనే ఉద్దేశంతో మేము సతీష్ రెడ్డి గారు ఫార్మర్ డిఆర్డిఓ డైరెక్టర్ గారితో మాట్లాడుతున్నప్పుడు ఇది ఒక మంచి కార్యక్రమం అనుకున్నప్పుడు సతీష్ గారు కూడా పాల్గొంటామని చెప్పారు. సో ఆయన కూడా ఇవాళ క్యాంపస్కి రావడం మా లీడర్షిప్ ఇప్పుడు చేయబోతుంది. వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మా ప్రగాఢ సానుభూతి. అండ్ ఇవాళ మోడీ గారు కూడా మీరు తీసుకున్న చర్యలు చూశారు. ఏంటి అంటే చాలా దురదృష్టం దట్ కాశ్మీర్ లాంటి ప్రాంతం ఇప్పుడిప్పుడే ఓపెన్ అప్ అయ్యి చాలా టూరిజం పెరిగే టైంలో వాళ్ళు పీక్ సీజన్ స్టార్ట్ అయ్యే ముందే అటాక్ చేయడం, బహుశా దాని వెనకాల కారణాలు కూడా ఉన్నాయి. త్వరలో కాశ్మీర్ కోలుకోవాలి అండ్ మన దేశ భద్రత కూడా మళ్ళీ ఇంకా మరింత బలంగా మన ప్రభుత్వం చేయబోతుందని నేను కోరుకుంటున్నాను.